హాయ్ అండి, ఈరోజు karthikadeepam సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే ఎపిసోడ్ అంతా ఫాదర్ ఎమోషనలే సాగిందండి. జ్యోత్స్న మళ్ళీ కొత్త ప్లాన్ వేస్తుంది. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం రండి. నిన్న ఎపిసోడ్ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడే స్టార్ట్ అయింది. శివనారాయణ గారి బాధ చూడలేక దీప ఆయన ఓదార్స్తూ చెప్పిన మాటలు నిజమవుతాయి అని దశరథ్ గారు అనగానే జ్యోత్స్న ఏంటి దీప చెప్పిన ప్రతి మాట నిజమైపోతుందా అని అంటుంది. దానికి కార్తీక్ అవును, నా భార్య చెప్పిన ప్రతి మాట నిజమవుతుంది, ఎందుకు అంటే అది మంచి మాట కాబట్టి అని కార్తీక్ అనగానే శివనారాయణ గారు నేను రెస్ట్ తీసుకోవాలి అని చెప్తాడు. దానికి కార్తీక్ దీప సరే పెద్ద సారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జ్యోత్స్న వాళ్ళ తాతయ్యతో ఎంతో ప్రేమగా నువ్వు కన్న ప్రతి కల నేను నెరవేరుస్తాను తాతయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న దశరథ్ గారు తన మనసులో నీ గురించి ఇవాళ తెలిసిపోతుంది అనుకున్నాను, కానీ తెలియలేదు, ఏదో ఒక రోజు తెలుస్తుంది అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు విన్నట్టు జ్యోత్స్న తన మనసులో మీరెప్పటికీ ఆ నిజం తెలుసుకోలేరు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
దీపింట్లో అనసూయ గారు తన తమ్ముడి ఫోటోను చూసి చాలా బాధగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన విషయాలు గుర్తు చేసుకుంటూ ఈ సంవత్సరం జరగకపోవచ్చు అని అనుకుంటూ ఆ ఫోటోని చేజారుస్తుంది. దీప వెంటనే ఆ ఫోటోని పట్టుకుని ఏమైంది అత్తయ్య, ఏంటి ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదు అని దీపని దగ్గరకు తీసుకుని మీ నాన్న ఆర్థికం ఉంది కదా అని అంటుంది. అవునత్తయ్య, నేను మర్చిపోలేదు, ఎల్లుండి కదా అన్నీ ఎప్పట్లాగే చేద్దాం అని అనగానే అలా కాదు దీప, ఎప్పట్లా జరగదు, ఎందుకంటే ఈ సంవత్సరం నీకు తను కన్న తండ్రి కాదు అని తెలిసింది కదా, అయితే చేయకూడదు అంటావా అత్తయ్య? అలా కాదమ్మా, నీ కన్న తల్లిదండ్రులు ఎక్కడున్నారో కూడా నాకు తెలీదు, నా తమ్ముడు బస్టాండ్లో దొరికావని తీసుకొచ్చాడు, నువ్వు ఇప్పుడు కన్న కూతురు స్థానంలో ఉండి చేస్తే అది నీ తండ్రికి మంచి జరగదు, బతికున్నారో లేదో మనకి తెలియదు కదా అని అనగానే బతుకున్నారు అత్తయ్య అని అంటుంది దీప. దానికి ఒక్క క్షణం అనసూయ ఏంటి బతుకున్నారా అంటే నీ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా అని అడుగుతుంది. లేదత్తయ్య అని తన మనసులో తెలిసినా నీకు నిజం చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు అని అనుకుంటుంది. అంటే ఎక్కడో బతికే ఉండుంటారు కదా అన్న ఆశతో చెప్పాను అత్తయ్య అని అనగానే అందుకే దీప, నువ్వు ఇలా తన కూతురు స్థానంలో ఉండి చేస్తే నీ కన్న తండ్రికి చెడు జరుగుతుంది అని అంటుంది. దానికి దీపకు ఒక్కసారిగా దశరథ్ గారికి జరిగిన ప్రమాదం గుర్తుకొస్తుంది. దాంతో ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో తెలియక అలా నుంచుని చూస్తూ ఉంటుంది. అనసూయ గారు నువ్వు చేయాల్సినవన్నీ నా తమ్ముడికి నేను చేస్తాను, నువ్వు అలా ఉండు అని అక్కడి నుంచి అనసూయ గారు వెళ్ళిపోతారు. ఆ మాట వినగానే దీపకి
ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత బాధ వస్తుంది. ఎవరికి చెప్పాలి, ఏం చెయ్యాలో తెలియక అలా కుప్పకూలిపోతుంది. అక్కడికి వచ్చిన కార్తీక్ దీపం చూసి ఎందుకు అంత బాధపడుతున్నావు, ఏం జరిగింది అనగానే అనసూయ గారికి తనకి మధ్యన జరిగిన ప్రతి విషయం చెప్తుంది. ఆ మాట విని కార్తీక్, నువ్వు బాధపడకు, మన ప్రేమను కోరుకునే వాళ్ళకి చేసేది వేరే వాళ్ళకి అరిష్టం అవ్వదు. అయినా నీ తండ్రి నిన్ను చాలా గొప్పగా పెంచాడు. ఆయన రుణం తీర్చుకునే మార్గం ఏదైనా ఉంది అంటే ఆ కార్యక్రమం నువ్వు చెయ్యడమే. అంతేకాదు ఆ కార్యక్రమంలో అన్నదానం కూడా చేద్దాం మావయ్య గారి పేరున అని అనగానే దీప తన బాధనంతా కార్తిక్ గారు తన మాటల ద్వారా తీర్చారు అని అలా చూస్తూ ఉంటుంది. నీ తండ్రి నిన్ను బాధ్యతగా పెంచి నా చేతుల్లో పెట్టారు. నేనిప్పుడు ఆ బాధ్యతను దశరథ్ మావయ్య చేతిలో పెట్టాలి అని అనగానే దీపకి ఎక్కడ లేని బాధ తన్నుకుని వస్తుంది. అయినా నువ్వు చాలా అదృష్టవంతురాలివి దీప, ఎందుకంటే ఎవరికైనా ఒక తండ్రి ప్రేమ దొరకటం జరుగుతుంది, కానీ నీకు ఇద్దరి నాన్నల ప్రేమ దొరికింది అనగానే దీప దురదృష్టవంతురాల్ని అదృష్టవంతురాల్ని చేసింది నువ్వే కదా బావా అని అంటుంది. ఉదయాన్నే పారిజాతం పూజ చేసుకుని దేవుడి గది నుంచి బయటకు వస్తుంది. కార్తిక్ దీపం చూసి, చిచ్చి పూజ చేయగానే సూర్యుడి మొహం చూద్దామనుకున్నాను, మీ మొహం చూశాను, నాకే చెడు జరుగుతుందో అని వెటకారంగా అంటుంది. దానికి కార్తీక్, అవునా చెడు జరుగుతుందా నీకు, మా మొహం చూసావా? అయినా చెడ్డ వాళ్ళకి చెడు జరిగితే అది మంచిదే, మంచి వాళ్ళకి మంచి జరిగితే అది మంచిదే అని పారిజాతాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. అక్కడికి జ్యోత్స్న, శివనారాయణ గారు, దశరథ్ గారు వస్తారు. జ్యోత్స్న, ఏంటి ఈరోజు లేట్ అయినట్టుందిగా అనగానే, అవును పెద్ద మేడం గారు కొంచెం లేట్ అయ్యింది అని కార్తిక్ అంటాడు. అయితే సాయంత్రం లేటుగా వెళ్ళండి అని అనగానే, లేదు పెద్ద మేడం గారు సాయంత్రం తొందరగా వెళ్ళిపోతాం అని దీప అంటుంది. దానికి కార్తిక్, రేపు రామని కూడా చెప్పు అనగానే జ్యోత్స్న కోపంగా ఎందుకు రారు రేపు అని అంటుంది. రేపు అనసూయ గారి తమ్ముడి ఆర్థికం ఉంది అనగానే పారిజాతం కల్పించుకుని, అదేంటి దీప తండ్రి అని చెప్పొచ్చు కదా, అనసూయ గారి తమ్ముడు అని ఎందుకు అంటున్నావు అని అనగానే జ్యోత్స్న తన మనసులో దీప తండ్రి తను కాదు కదా, అందుకే అలా అన్నట్టున్నాడు బావ అని అనుమానంగా చూస్తూ ఉంటుంది. లేకపోతే నీ మావయ్య ఆర్థికం అని చెప్పొచ్చు కదా అని మళ్ళీ అంటుంది పారిజాతం. దానికి కార్తిక్, నెక్స్ట్ ఇయర్ చెప్తానులే అలాగా అని వెటకారంగా అంటాడు. దశరథ్, సరే రేపు ఆ కార్యక్రమం చూసుకుని రండి అనగానే
పెద్ద మేడం గారు ఏమంటారో అని కార్తీక్ అంటాడు. దానికి ఓవరాక్షన్ చేస్తూ మా నాన్న మాటే నా మాట అని జ్యోత్స్న అంటుంది. అలా వెళ్ళండి అంటే సరిపోతుందా, వాళ్ళకి ఒక 25,000 ఇవ్వండి అని శివనారాయణ గారు అంటారు. దానికి పారిజాతం అంత డబ్బా అనగానే దానికి సుమిత్ర చనిపోయిన వాళ్ళ పేరున చాలా గౌరవంగా చేసే కార్యక్రమం అది, దానికి ఎంత ఖర్చు పెట్టినా తక్కువే అని అంటుంది. దీప అందరినీ కార్యక్రమానికి రమ్మని పిలుస్తుంది. శివనారాయణ గారు నాకు హోటల్లో పని ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దీప బాధపడుతుంది. పారిజాతం ఎవడో అనామకుడి కార్యక్రమానికి మేము రావాలా అని అనగానే దీపకి కోపం వస్తుంది. చాలా గట్టిగా ఆయన నా తండ్రి, నన్ను గుండెల మీద పెట్టుకుని పెంచాడు, కష్టమేంటో తెలియకుండా చూసుకున్నాడు అని ఒక్కసారిగా తన తండ్రి మీద ఉన్న తన ప్రేమని చెప్తుంది. అది విని దశరథ్ గారు ప్రేమించే కూతురు నుంచి ఆ తండ్రిని ఎందుకు దూరం చేశాడో ఆ దేవుడు అనగానే, ఒకటి దూరం చేశాడంటే మరొకటి దగ్గర చేస్తాడు మావయ్య అని కార్తీక్ అంటాడు. దానికి జ్యోత్స్న అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. దశరథ్ గారు అవును నిజమే, తండ్రిని దూరం చేసిన తండ్రిలా చూసుకుని నిన్ను దగ్గర చేశాడు అని అంటాడు. నువ్వు బాధపడకు దీప, రేపు నేను సుమిత్ర ఆ కార్యక్రమానికి వస్తాం అని చెప్తాడు. వెంటనే జ్యోత్స్న నేను కూడా వస్తాను అని అనగానే పారిజాతం కూడా నేను వస్తాను అని అంటుంది. కార్తీక్ వెంటనే చిన్నసారు చిన్న మేడం వస్తున్నారంటే మీ అమ్మ నాన్న వచ్చినట్టే అని అంటాడు. దానికి జ్యోత్స్న కళ్ళు పెద్దవి చేసి ఏంటి బావా ఏమన్నావు అని అడుగుతుంది. మళ్ళీ ఇంకోసారి అలాగే అంటాడు. జ్యోత్స్న చాలా ఆశ్చర్యపడుతూ ఎందుకు బావ ఇలా అంటున్నాడు, బావకు గాని నిజం తెలిసిందా అని అనుకుంటూ ఉంటుంది. అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. రేపు కార్యక్రమానికి మా అమ్మ నాన్న వస్తే దీపతో కలిపేద్దామని అనుకుంటున్నావా బావా, నేనుండగా అది జరగదు, రేపు నేను వస్తానుగా, ఆ కార్యక్రమాన్ని చెడగొట్టి దీపని ఇంకా ఏడిపిస్తాను అని ఒక రాక్షస ఆనందం పొందుతూ చెప్తూ ఉండగా ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. రేపటి ఎపిసోడ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.